30 ఏళ్ల ఎస్సీ వర్గీకరణ ఉద్యమ ఆకాంక్షను నెరవేరుస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టారని, ఆయనకు మాదిగల అందరూ జీవితాంతం రుణపడి ఉంటామని ఎంఆర్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య తెలిపారు. నెల్లూరు నగరంలోని స్థానిక జగజీవన్ రామ్ భవన్లో శుక్రవారం ఆయన మాట్లాడుతూ గత 30 ఏళ్ల వర్గీకరణ ఉద్యమంలో ఎంతో మంది మాదిగలు ప్రాణాలు కోల్పోయారన్నారు. ఈ పోరాటం నేటికి ఫలించి చంద్రబాబు నాయుడు కేబినెట్లో పెట్టి ఆమోదించారన్నారు. రోస్టర్ పాయింట్లో మాదిగలకు మరింత న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు. వర్గీకరణ అంశంపై ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కనీసం మాట్లాడడం లేదని, మాదిగల ఓట్లు అడిగే కనీస అర్హత జగన్కు లేదని ధ్వజమెత్తారు. తమకు సత్కరించిన ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగకు ధన్యవాదాలు తెలిపారు. ఈ బిల్లు ఆమోదం పొందితే మాదిగలు జీవితాంతం టీడీపీకి కృతజ్ఞతగా ఉంటారని, మాదిగ బిడ్డలకు మరిన్ని ఉద్యోగాలొస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ నేతలు ఆనందరావు, పలిగిరి చిన్నయ్య, డానియల్ దాసు, శ్రీను, రియాస్, కాక్లూరి సీనయ్య, వెంకటేశ్వర్లు, ఆర్హెచ్ రమేష్, కోటేశ్వరరావు, కార్తీక్ రమేష్, మోషా కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆమోదించడం జరిగింది. కానీ గత 30 సంవత్సరాల్లో మాదిగల చిరకాల కోరిక నెరవేరిన సందర్భంగా ఈరోజు మన ఎంఆర్పిఎస్ సీమాంధ్ర ఎంఆర్పిఎస్లో ఆధ్వర్యంలో ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్లో పెట్టిన తీర్మానం ఒక వంతైతే, నిన్న అసెంబ్లీలో పెట్టిన తీర్మానం ఇంకో వంతుగా కనపడుతుంది. దాంట్లో ఏంటంటే ఎస్సీల్లో బాగా వెనకబడ్డ కులం ఏదంటే మాదిగలు, దాని ఉపకులాలు. అలాంటిది ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి మాదిగల మీద చిత్తశుద్ధి ఉంది. కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేసే దాంట్లో కొంత అసెంబ్లీలో నిన్న జరిగిన విషయాలు కొంత చూసాము. 200 ఉద్యోగాలు ఉంటే రోస్టర్ పాయింట్లు తీసి 200 ఉద్యోగాలు ఉంటే రోస్టర్ పాయింట్లు తీసి 100 ఉద్యోగాల్లో ఎస్సీ మాలలకి 8 ఉద్యోగాలు, అదేవిధంగా మాదిగలకు 6 ఉద్యోగాలు, అదేవిధంగా రెల్లీకి ఒక ఉద్యోగం అనే విధంగా 15% రిజర్వేషన్ని, అదేవిధంగా రెండో వందలోకి వస్తే రెండో వంద రోస్టర్ పాయింట్లకు వస్తే మాదిగలకి 7%, మాలలకి 7%, అదేవిధంగా రెల్లి కులానికి 1% విధంగా నిన్న అసెంబ్లీలో పెట్టి తీర్మానం చేయడం జరిగింది. ఇక్కడ ఏం జరుగుతున్నాయంటే 200 ఉద్యోగాల్లో మాదిగలు వెనకబడ్డ వాళ్ళు కాబట్టి మాదిగల్ని ముందు పెట్టి ఫస్ట్ 100 ఉద్యోగాల్లో మాదిగలకి 7 పెట్టి రెల్లీకి 1 పెట్టుంటే చాలా బాగుండేది. కానీ ఇక్కడ మాదిగలు అత్యున్నతంగా వెనకబడ్డ వాళ్ళు చాలా ఉద్యోగ పర్సెంట్లో, అదేవిధంగా రాజకీయంగా కూడా చాలా వెనకబడ్డ వాళ్ళు. అది 100 రోస్టర్ పాయింట్ల ముందు మాదిగలు పెట్టి వెనక మాలలు పెట్టుంటే బాగుండేది. ఎందువల్లంటే ఇక్కడ 100 ఉద్యోగాలు వస్తే 200 గవర్నమెంట్ ఉద్యోగాలు 100, 200, 300 ఎక్కడ వచ్చిన సందర్భంలో కూడా ఎక్కడ ఉండలే. ఎందువల్లంటే అందువలన మాదిగల్ని రోస్టర్ పాయింట్లో ముందు పెట్టి మాలల బాగా ఎడ్యుకేషన్ పరంగా కానీ చదువుకునే పరంగా కానీ వాళ్ళ తెలివితేటలో ముందున్నారు కాబట్టి దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందని మేము తెలియజేస్తున్నాము. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి ఆలోచించి దీన్ని ఒకరవ ప్రభుత్వం దృష్టిగా తీర్మానం చేసి దీన్ని మళ్ళా మాదిగలకి న్యాయం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పుడు మాదిగలు ఎప్పుడు కూడా మీకు జీవితాంతం రుణపడి ఉంటారు. కానీ మాదిగలు అత్యున్నతంగా వెనకబడ్డ కులం కాబట్టి రోస్టర్ పాయింట్లకు వచ్చే లోపల మాదిగలను ముందుగా పెట్టి ఆ 8 ఉద్యోగాలు, 7 ఉద్యోగాలు మాదిగలకి, మాలలకు 7 ఉద్యోగాలు, రెల్లీకి 1% ఇచ్చి అదే రోస్టర్ పాయింట్ రెండో దాని కింద వాళ్ళకి 1% ఎక్కువ ఇచ్చి మాదిగలు 1% తక్కువ ఇచ్చినా కూడా బాగా ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువల్ల రాబోయే రోజుల్లో ఇంకా మాదిగలు చాలా వెనకబడి ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి కాబట్టి అందువల్ల 100 ఉద్యోగాలు, 50 ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి వేలల్లో ఉద్యోగాలు ఎక్కడ ప్రభుత్వ పరంగా ఎక్కడ రావట్లేదు. కాబట్టి మేము ఈ రోస్టర్ పాయింట్ ముందు పెట్టాల్సిందిగా మేము ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి ఒకసారి మీరట్ట మాదిగలకు ఎప్పుడు కూడా మేము మాదిగలంతా మీకు రుణపడి ఉంటాం. కానీ ఈ ఒక్క పాయింట్ మేము అన్ని మీరు మాదిగల మీద ఏమాత్రం కూడా ప్రేమ ఉండే నాయకులు, ఆ ప్రేమని ఆ రూపంలో చూపించి మాదిగలకు ఇంకా కృతజ్ఞతగా ఉండాలని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి జీవితాంతం కూడా మాదిగలు రుణపడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎంత జరుగుతుంటే రాష్ట్రంలో ఒక సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఒక తీర్పునిస్తే అన్ని రాజకీయ పార్టీలు ఎస్సీ వర్గీకరణ స్వాగతిస్తే ఇంతవరకు మన ఏపీలో ఉండే ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం కూడా ఎస్సీ వర్గీకరణ కోసం ఏ మాత్రం కూడా మాదిగల పట్ల ఎక్కడ కూడా ఒక స్టేట్మెంట్ కూడా వర్గీకరణ చాలా న్యాయమైందని కూడా ఇవ్వకుండా ఈరోజు మాదిగలు ఓట్లు వేసుకుంటున్నాడు తప్ప మాదిగల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఏ మాత్రం కూడా మాదిగలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఒక అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణ చాలా న్యాయమైన బిల్లు పాస్ కానివ్వకుండా ఈరోజు వైసీపీ వాళ్ళు చాలా అడ్డుదోలుకోవడం, మాదిగలంటే తెలుగుదేశం పార్టీ విధంగా ఫస్ట్ నుంచి కూడా రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టి స్థాపించిన కాడి నుంచి తెలుగుదేశం మాదిగలకి మేనిఫెస్టోలోనే మాదిగలకి నా పార్టీలో రాజకీయ ప్రాధాన్యత ఉందనే విధంగా పెట్టడం జరిగింది. దాని ఉద్దేశంతోనే అప్పటి నుంచే మాదిగలకి రాజకీయ ప్రాధాన్యత కల్పించిన ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారని మేము గుర్తు చేసుకుంటా ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు వరకు కూడా పార్టీ సపోర్ట్గా ఉందని మేము తెలియజేస్తా ఉన్నాం.
మాదిగా మన ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ముఖ్య ఉద్దేశం 30 ఏళ్ల కల ఎస్సీ వర్గీకరణ. ఈరోజు చాలా సంతోషకరమైన రోజు. ఎందుకంటే మాదిగలు 30 సంవత్సరాలు పోరాటం చేసి ఎంతోమంది ప్రాణాలు కోల్పోయి అమరవీరులైనారు. రోడ్డు మీద వాళ్ళ కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, జైలు పాలయ్యారు, జైల్లో మగ్గిపోయారు, చనిపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు వాళ్ళందరి కళ నెరవేరింది. ఎందుకంటే ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు మాదిగల మీద ఎంతో ప్రేమ ఉన్న వ్యక్తి. ఇంతకుముందు కూడా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయబట్టి మాదిగలకి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతోమంది మాదిగలు బాగుపడ్డారు. అదేవిధంగా ఆయన హయాంలోనే ఈరోజు ఎస్సీ వర్గీకరణ క్యాబినెట్లో నిన్న బిల్లు ఆమోదమైంది. మాదిగలందరూ కూడా ఈరోజు సంతోషంగా పండగ జరుపుకుంటున్నాం. మాదిగలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి రుణపడి ఉంటాం. ఎందుకంటే 30 ఏళ్ల పోరాటంలో మేమందరం ఎన్నిసార్లు రోడ్లు ఎక్కామో, ఎన్ని ధర్నాలు చేశామో, ఎన్నిసార్లు జైలుకి పోయి వచ్చామో, ఆ పోరాటాలు 30 సంవత్సరాల్లో ఆ బాధలు మాకు తెలుసు. ఈరోజు మేము ఎంతో సంతోషంగా రాష్ట్రం అంతా కూడా పండగ జరుపుకునే రోజు ఈరోజు. అందుకని మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఆయన ఈ ప్రత్యేకంగా వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు నుంచి జడ్జిమెంట్ ఇవ్వడం మాకు చాలా సంతోషకరం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ ఆ మాదిగల మీద చొరవ తీసుకొని ఇక్కడ పార్లమెంట్లో నిన్న క్యాబినెట్లో బిల్లు పెట్టడం, ఆమోదం అవడం చాలా సంతోషకరం మోదీ గారికి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి మాదిగల మీద ప్రేమతో నిన్న క్యాబినెట్లో ఆయన కూడా చాలా మాట్లాడారు. ఆయనకు కూడా అందరికీ ప్రత్యేకంగా మన ఎంఆర్పిఎస్ తరఫున, సీమాంధ్ర ఎంఆర్పిఎస్ తరఫున, మాదిగల తరఫున రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల నుంచి పోరాటం చేసి మాదిగానని మేము గర్వంగా చెప్పుకునే విధంగా ఈరోజు ముందుకు తీసుకుపోయి మేమంతా కూడా తెల్ల చొక్కాలు వేసుకుని ఈరోజు ముందుకు పోయి మాదిగాని చెప్పుకునే విధంగా మేము వర్గీకరణ సాధించిన మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారికి కూడా మేమందరం కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.